హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాచకొండ వెళ్తున్నాం.
ఇంట్లో నుంచి మార్నింగ్ 9 స్టార్ట్ అయ్యాం. బ్రేక్ఫాస్ట్ తినడానికి ఇక్కడ ఆగినాం.
అన్నయ్య నేను పూరి తీసుకున్నాము. ఇంకా తినేసాక మళ్ళీ స్టార్ట్ అయ్యాం. చాలా క్లౌడీ క్లౌడీ ఉంది. మొత్తం ఫారెస్ట్ ఏరియా మధ్యలో ఉంది గుడి. అనిపిస్తుందా ఇక్కడ మీకు? ఉంది కదా వ్యూ అండ్ క్లైమేట్ కూడా ఆసమ్ ఉంది.
ఇక్కడ కోడిలు వంటలు చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న హట్స్ లో వంటలు చేసి ఇస్తున్నారు. కట్టెలన్నీ వంటలకి.
ఇవన్నీ గుడి స్టెప్స్ ఎక్కాలి. ఇదే న్యూ టెంపుల్ ఎంట్రన్స్. నాలాగా ఫాస్ట్ ఎక్కేసేయాలి. ఇక్కడ నుంచి వ్యూ చూడు ఎంత బాగుందో.
ఫైనల్లీ అన్ని స్టెప్స్ ఎక్కేసాక దర్శనంకి వచ్చాం. చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. భలే ఎక్కింది కదా వాళ్ళ మమ్మీ పైన. క్యూట్గా హగ్ చేసుకొని కూర్చున్నాయి.
ఇక్కడ కోడికి తాగిపించడానికి కళ్ళు అమ్ముతున్నారు.
ఇట్లా కోడిని రచ చేస్తారు. ఇట్లా ట్రెడిషన్ లాగా కళ్ళు తాగిపిస్తారు కోడికి. కోడి కళ్ళు తాగేసిన తర్వాత ఇంకా చికెనే ఫుల్ వండుకొని తినేస్తారు. ఇవన్నీ కింద మెయిన్ టెంపుల్లో కాంచేస్తారు.
అయితే ఫుల్గా అలసిపోయా ఫుల్గా, అందుకే వాటర్ తాగుతున్నా. గుడి నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ అద్దంగా వచ్చేసారు. డబ్బులు ఇస్తే తిరిగారు. మంచికి రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. 4.8 రేటింగ్ ఇవ్వచ్చు. కనిపిస్తుంది స్వర్ణగిరి టెంపుల్, చాలా బాగుంటుంది. ఇదేమో భువనగిరి ఫోర్ట్. టైం లేదు కాబట్టి వెళ్ళట్లేదు. టైం వెళ్ళినప్పుడు చూపిస్తా. సో మేము ఎప్పుడు రామేశ్వరంలో ఉన్నాము. గోల్డెన్ శివలింగం ఉంది ఇక్కడ. అంతా పార్కింగ్ ఏరియా.
ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి.
ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ కౌంటర్ వెళ్ళి అడగాలి. కౌంటర్ పక్కన దారిలో వెళ్తే మాత్రం టెంపుల్ ఉంటుంది.
నడవలేని వాళ్ళకి బగ్గీస్ ఉన్నాయి. 30 రూపీస్ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎంట్రన్స్ లో కాలభైరవుడు, మహాభస్మాసురుడు, జగదాంబాదేవి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి శివలింగాలు స్టార్ట్. అలాగే వెండి, ఇత్తడి ఇలా చాలా మెటీరియల్స్ తో చేశారు. ప్రతి ఒక్క చోట లోపల ఉన్న శివలింగాలు గురించి బయట రాసి పెట్టారు. ఇక్కడ ఎప్పుడు ఓం నమః శివాయ మంత్రం ఎప్పుడు వస్తుంది. వినిపిస్తుందా మీకు?
ఇది రామేశ్వరం temple, first golden Shiva temple. Sadhguru Shri Ramananda Maharshi స్థాపించారు.
ఏమో స్ఫటికలింగం అభిషేకం చేయించుకోవాలనుకుంటే ఇక్కడ చేయించుకోవచ్చు మనం. ఆ శివలింగాలు, శక్తి పీఠాలు ఉన్నాయి ఇక్కడ. మన గోల్డెన్ మెయిన్ శివలింగం అభిషేకం చేస్తున్నాం ఇక్కడ. 500 రూపీస్ చార్జ్ చేస్తున్నారు పర్ హెడ్. పిల్లలు కాబట్టి మనీ ఫ్రీగానే రానిచ్చారు. అభిషేకం అయిపోయిన తర్వాత ఇట్లా నీళ్లు చల్లుకోవాలి.
అక్కడ నుంచి కొంచెం ముందుకొస్తే ఈ వాటర్ ఫౌంటైన్ ప్లేస్ ఉంటుంది. ఈవినింగ్ అవగానే వాటర్ ఫౌంటైన్ ఆన్ చేస్తారు. ఎంత అందంగా ఉంది కదా.
నేను ముందు పెద్ద నంది ఉంది. నంది చెవులో కోడి కళ్ళు చెప్తే నంది తీసేస్తారు. మంచిగా మొక్కండి మీరు వచ్చినప్పుడు. నమ్మహ విగ్రహాల దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ చాలా దేవుళ్ళ విగ్రహాలు పెట్టారు. చాలా చాలా అందంగా ఉన్నాయి. చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ.
బప్ప కార్తికేయ స్వామి, బప్ప శివాయ, అన్ని దేవుళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా. ఇంకా అన్ని తిరిగేసి కార్ పార్కింగ్ దగ్గరున్న ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం. ప్లే ఏరియాకి వెళ్ళాలంటే 20 రూపీస్ ఫర్ కిడ్. ఇక్కడ మేము చాలాసేపు ఆడుకొని ఎంజాయ్ చేసాం. వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎంట్రన్స్లో గోశాల కూడా ఉంది. హండ్రెడ్స్ హండ్రెడ్స్ ఆఫ్ ఆవులు ఉన్నాయి. వచ్చినప్పుడు చూడండి.